హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు clinically important pathogenic bacteria list create చేద్దాం. లిస్ట్ క్రియేట్ చేసే ముందు bacteria గురించి ఒక చిన్న ఇంట్రో. bacteria అనే word plural form friends. Single micro organism అంటే ఓన్లీ వన్ ఆర్గానిజం ఉంటే దాన్ని బ్యాక్టీరియం అంటారు. ఈ bacteria అనేది ప్రతి చోట ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ మట్టిలో, వాటర్లో, ఐస్లో అండ్ పచ్చని పంట పొలాల్లో అండ్ మన బాడీలో కూడా నార్మల్గా bacteria ఉంటుంది. బ్యాక్టీరియాలన్నీ టూ టైప్స్గా క్లాసిఫై చేయొచ్చు friends: good bacteria, bad bacteria. Good బ్యాక్టీరియాని beneficial bacteria అని అంటారు. ఎందుకంటే ఈ bacteria వల్ల మన ఫుడ్ డైజెషన్ ప్రాసెస్ హెల్ప్ అవుతుంది అండ్ ఇమ్యూన్ సిస్టమ్ కూడా మంచిది. Friends, normal flora of human body అనే టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ వీడియో కూడా ఏదో ఒక రోజు క్రియేట్ చేద్దాం. అడిషనలీ ఈ గుడ్ bacteria అనేది ఫుడ్ ప్రొడక్షన్లో కూడా యూస్ చేస్తారు, like yogurt and cheese preparation. Bad bacteria. Bad బ్యాక్టీరియాని pathogenic bacteria అని అంటారు. ఇవి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ నుండి dangerous infections like pneumonia, meningitis అనే డిసీజెస్ని దారితీస్తాయి. ఈ Pathogenic Bacteria కొన్ని టాక్సిన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఆ టాక్సిన్స్ మన సెల్స్ అండ్ టిష్యూస్ని డ్యామేజ్ చేసే కెపాసిటీ ఉంటుంది. అండ్ ఈ bacteria మన బ్లడ్లో చాలా ఫాస్ట్గా మల్టిప్లై అయ్యి మన ఇమ్యూన్ సిస్టమ్ని వీక్ చేస్తుంది. Friends, pathogenic bacteria list create చేయాలంటే మనకు కొంచెం బేసిక్స్ తెలిసి ఉండాలి. అంటే bacteria ఏ షేప్స్లో ఉంటాయి, bacteria గ్రోత్ అవ్వాలంటే oxygen requirement and gram staining. First shape of bacteria చూద్దాం. నెంబర్ 1 కోకాయ్. కొన్ని bacteria రౌండ్ are spherical షేప్లో ఉంటాయి. సింగిల్ రౌండ్ బ్యాక్టీరియంని కోకస్ అంటారు అండ్ చాలా bacteria ఉంటే కోకాయ్ అంటారు. నెంబర్ 2 బ్యాసిల్లాయ్. ఇంకొన్ని bacteria రాడ్ షేప్లో ఉంటాయి. సింగులర్ ఫామ్ని బ్యాసిల్లస్ అంటారు, ప్లూరల్ ఫామ్ని బ్యాసిల్లాయ్ అంటారు. నెంబర్ 3 కోకో బ్యాసిల్లస్. ఇవి కోకాయ్కి బ్యాసిల్లాయ్కి మధ్యలో ఉంటాయి. షేప్లో రాడ్స్ కంటే చిన్నగా ఉంటుంది అండ్ కోకాయ్ కన్నా పెద్దగా ఉంటుంది, అంటే ఓవెల్ షేప్లో ఉంటుంది. నెంబర్ 4 విబ్రియో. ఈ టైప్ ఆఫ్ bacteria కామా షేప్లో ఉంటాయి. చూడటానికి రాడ్ షేప్లా ఉంటాయి కానీ కొంచెం బెండ్ అయి ఉంటుంది. నెంబర్ 5 స్పైరల్లా. ఇవి స్పైరల్ షేప్లో ఉంటాయి. నెంబర్ 6 స్పైరోసీట్స్. ఇవి కూడా స్పైరల్ షేప్లోనే ఉంటాయి.
స్పైరెల్లా అండ్ స్పైరోచీట్స్కి డిఫరెన్స్ ఏంటంటే స్పైరెల్లా స్ట్రక్చర్ స్టిఫ్గా ఉంటుంది, అంటే గట్టిగా ఉంటుంది. అదే స్పైరోచీట్స్ స్ట్రక్చర్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మన స్ప్రింగ్ లాగా ఉంటుంది. నెంబర్ 7 ఫిలమెంటస్. ఈ type of bacteria long and thread లాగా ఉంటుంది, అంటే దారంలా ఉంటుంది. నెంబర్ 8 ప్లియోమార్ఫిక్. అంటే ఈ bacteria ఒక షేప్లో ఉండదు, ఒకే bacteria 2 షేప్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. Next oxygen requirement of bacteria. Number 1 aerobic bacteria. ఈ bacteria గ్రో అవ్వాలంటే ఆక్సిజన్ ఉండాలి. నెంబర్ 2 అనెరోబిక్ bacteria. ఈ bacteria గ్రో అవ్వాలంటే ఆక్సిజన్ అవసరం లేదు, అండ్ ఆక్సిజన్ ఉంటే ఆ బ్యాక్టీరియాకి హాని జరుగుతుంది. Number 3 facultative anaerobic bacteria. ఈ టైప్ ఆఫ్ బ్యాక్టీరియాకి ఆక్సిజన్ ఉన్నా లేకున్నా గ్రో అయిపోతాయి, కానీ ఆక్సిజన్ ఉంటే మంచిగా గ్రో అవుతాయి. Number 4 micro aerophilic bacteria. ఈ bacteria గ్రో అవ్వాలంటే ఆక్సిజన్ ఉండాలి, కానీ మన రూమ్లో ఉన్న ఆక్సిజన్ కన్నా లో కాన్సన్ట్రేషన్ ఉండాలి. Number 5 last one aerotolerant anaerobe. ఈ bacteria గ్రో అవ్వటానికి ఆక్సిజన్ అవసరం లేదు, అండ్ ఆక్సిజన్ ఉన్నా ఈ బ్యాక్టీరియాకి ఏం అవ్వదు. Okay friends, list of bacteria create చేద్దామా? ఫస్ట్ ల్యాబ్లో గ్రామ్ స్టెయిన్ చేశాక 2 టైప్స్ ఆఫ్ రిజల్ట్స్ చూడొచ్చు friends. 1 gram positive bacteria, 2 gram negative bacteria. First gram positive bacteria list create చేద్దాం. గ్రామ్ పాజిటివ్ bacteria పర్పుల్ కలర్లో ఉంటాయి గ్రామ్ స్టెయిన్ చేసిన తర్వాత. గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియాని షేప్ వైజ్ చూస్తే కోకాయిని గ్రామ్ పాజిటివ్ కోకాయ్ అంటారు, బ్యాసిలాయిని గ్రామ్ పాజిటివ్ బ్యాసిలాయి అంటారు, కోకో బ్యాసిలాయిని గ్రామ్ పాజిటివ్ కోకో బ్యాసిలాయి అంటారు. అండ్ ఆక్సిజన్ యూస్ చేసి గ్రో అయ్యే కోకాయిని గ్రామ్ పాజిటివ్ ఏరోబిక్ కోకాయ్ అంటారు. ఆక్సిజన్ లేకుండా గ్రో అయ్యే కోకాయిని గ్రామ్ పాజిటివ్ అనెరోబిక్ కోకాయ్ అంటారు. నెక్స్ట్ బ్యాసిలై చూద్దాం. ఆక్సిజన్ యూస్ చేసి గ్రో అయ్యే బ్యాసిలైని గ్రామ్ పాజిటివ్ ఏరోబిక్ బ్యాసిలై అంటారు. ఆక్సిజన్ లేకుండా గ్రో అయ్యే బ్యాసిలైని gram positive anaerobic bacilli అంటారు. Examples for gram positive aerobic or facultative anaerobic cocci. Number 1 Staphylococcus, number 2 Streptococcus, number 3 Enterococcus. Friends, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను ఏరోబిక్ అండ్ ఫ్యాకల్టేటివ్ అనెరోబిక్ రెండు కలిపేశాను. ఫర్ ఎగ్జాంపుల్ స్టెఫైలోకోకస్ అనేది జీనస్ పేరు, అందులో స్పీషీస్ ఉంటాయి. కొన్ని స్పీషీస్ ఏరోబిక్ ఉన్నాయి అండ్ మరికొన్ని ఫ్యాకల్టేటివ్ అనెరోబ్స్ ఉన్నాయి. Example for gram positive anaerobic cocci Peptostreptococcus. Example for gram positive aerobic or facultative anaerobic bacilli Bacillus.
Example for gram positive anaerobic bacilli, Clostridium. Example for gram positive coccobacilli, Corynebacterium and Listeria. Okay, ఇంకా గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా చూద్దాం. గ్రామ్ స్టెయిన్ చేశాక గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా పింక్ కలర్లో కనిపిస్తుంది. గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియాని షేప్ వైజ్ డివైడ్ చేస్తే gram negative cocci, gram negative bacilli, gram negative coccobacilli అంటారు. అండ్ ఆక్సిజన్ యూస్ చేసి గ్రో అయ్యే కోకాయిని గ్రామ్ నెగటివ్ ఏరోబిక్ కోకాయ్ అంటారు. ఆక్సిజన్ లేకుండా గ్రో అయ్యే కోకాయిని గ్రామ్ నెగటివ్ అనెరోబిక్ కోకాయ్ అంటారు. In a same way oxygen use చేసి గ్రో అయ్యే బ్యాసిలైని గ్రామ్ నెగటివ్ ఏరోబిక్ బ్యాసిలై అంటారు. ఆక్సిజన్ ఉన్నా లేకున్నా గ్రో అయ్యే బ్యాసిలైని gram negative facultative anaerobic bacilli అంటారు. ఆక్సిజన్ లేకుండా గ్రో అయ్యే బ్యాసిలైని గ్రామ్ నెగటివ్ అనెరోబిక్ బ్యాసిలై అంటారు. Examples gram negative aerobic cocci. Genus లెవెల్లో నైజీరియా అంటారు. స్పీషీస్ లెవెల్లో Neisseria gonorrhoeae and Neisseria meningitidis అంటారు. Examples for gram negative anaerobic cocci. Friends, ఈ కేటగిరీలో అన్ని పెథోజన్స్ ఏం లేవు, ఓన్లీ కొమెన్సాల్సే, అంటే నార్మల్ ఫ్లోరా ఆఫ్ the బాడీయే ఉంది, పెథోజన్స్ ఏం లేవు. Examples for gram negative aerobic bacilli, Pseudomonas and Legionella. నా ప్రొనౌన్సియేషన్ మా సార్ వినాలి, నన్ను పట్టుకొని కొడతాడు. Examples for facultative anaerobic bacilli, Salmonella, Shigella, Klebsiella, Proteus, E coli, Citrobacter, Brucella, Pasteurella, Yersinia. Examples for gram negative anaerobic bacilli, Bacteroides, Fusobacterium, Enterobacter, Stenotrophomonas, Eikenella. Examples for gram negative coccobacilli, Haemophilus and Bordetella. Friends, ఇప్పుడు చెప్పుకున్న కాంబినేషన్స్లో ఎగ్జామ్లో ఇలా క్వశ్చన్స్ రావచ్చు. గ్రామ్ నెగటివ్ అనెరోబిక్ బ్యాక్టీరియా కి 2 ఎగ్జాంపుల్స్ చెప్పండి అని. సో కామెంట్ చేయండి ఇప్పుడు. ఇంకా అదర్ షేప్స్కి example spirilla, examples Campylobacter and Helicobacter pylori. వీటిని మైక్రో ఏరోఫిలిక్ బ్యాక్టీరియా అని కూడా అంటారు. Examples for comma shaped bacteria, Vibrio cholera. Example for spirochetes, Treponema, Borrelia, Leptospira. Example for filamentous, Actinomyces.
Example for pleomorphic bacteria Mycoplasma and Chlamydia. Friends, కొన్ని bacteria గ్రామ్ స్టైన్తో సరిగా స్టైన్ అవ్వవు, కానీ ఏఎఫ్బి స్టైన్తో స్టైన్ అవుతాయి. Examples for acid fast bacteria Mycobacterium and Nocardia. Okay friends, thank you so much for watching.